రాజాసాబ్, మన శంకర వరప్రసాద్ సినిమాలకి హైకోర్టులో ఊరట దొరికింది. హోమ్ సెక్రటరీకి డైరెక్షన్ ఇవ్వాలని హైకోర్టుకి ఎక్కారు నిర్మాతలు, వారికి ఊరట దొరికింది. సింగిల్ బెంచ్ ఆదేశాలు 3 సినిమాలకే పరిమితమయ్యాయి. హైకోర్టు టికెట్ రేట్ల పెంపు, బెనిఫిట్ షో అనుమతులు ఇవ్వొద్దని గతంలో హోమ్ సెక్రటరీకి సింగిల్ బెంచ్ ఆదేశాలు ఇచ్చింది. అయితే ఆ ఆదేశాలు పుష్ప-2, ఓజీ, అఖండ-2 సినిమాలకే పరిమితమని హైకోర్టు చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ సినిమాల నిర్మాతలు. ఆ సింగిల్ బెంచ్ ఆదేశాలు 3 సినిమాలకు మాత్రమే పరిమితమని చెప్పింది. ఎందుకంటే టికెట్ రేట్ల పెంపుకు సంబంధించి అదేవిధంగా బెనిఫిట్ షో అనుమతులు ఇవ్వొద్దని చెప్పి గతంలో హోమ్ సెక్రటరీకి సింగిల్ బెంచ్ ఆదేశాలు ఇచ్చింది. దీనికి సంబంధించి కోర్టుకెక్క నిర్మాతలు అయితే ఆ ఆదేశాలు కేవలం పుష్ప-2, ఓజీ, అఖండ-2 ఈ 3 సినిమాలకే పరిమితం, మీకు కాదు అని చెప్పడంతో రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ నిర్మాతలు ఊపిరి పీల్చుకున్నారు. మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత లైవ్లో ఉన్నారు, మాట్లాడదాం. ప్రణీత, హైకోర్టు ఏం చెప్పింది? ఇక నిర్మాతలకు రిలీఫ్ దొరికినట్లేనా?
హలో, ఇది వచ్చేసి సినీ నిర్మాతల వినూత్న నిర్ణయం తీసుకోవాలని హోంశాఖ కార్యదర్శికి హైకోర్టు ఆదేశం
నిర్మాతలకైతే స్వల్ప ఊరట లభించినట్టే చెప్పాలి. ఎందుకంటే గతంలో సింగిల్ బెంచ్ ఏదైతే హోమ్ సెక్రటరీకి కొన్ని ఆదేశాలు ఇచ్చిందో, ఇక మీదట రిలీజ్ అయ్యేటువంటి సినిమాలకు ఎట్లాంటి టికెట్ రేట్ల పెంపు కానీ బెనిఫిట్ షోస్కి కానీ అనుమతి ఇచ్చేలాగా ఎట్లాంటి మెమోస్ని రిలీజ్ చేయొద్దు అంటూ గత డిసెంబర్లో ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీకి సింగిల్ బెంచ్ ఆర్డర్ ఇచ్చింది.
హోంశాఖ ముఖ్య కార్యదర్శికి హైకోర్టు ఆదేశం అనేది ఆ ఒక్క పాయింట్ ఆ లైన్ తీసేయమని చాలు. ఆ లైన్ ఒక్కటి
సో ఆ సింగిల్ బెంచ్ ఆర్డర్ అన్ని సినిమాలకు వర్తించదు. ఇప్పుడు రిలీజ్ అయ్యేటువంటి రాజాసాబ్తో పాటు మనశంకర్ వరప్రసాద్ సినిమాలకు ఆ సింగిల్ బెంచ్ ఆర్డర్ వర్తించదు.
హోంశాఖ ముఖ్య కార్యదర్శి నిర్ణయం తీసుకోవాలనే ఒక పాయింట్ తీయమని.
కాబట్టి ఇప్పుడు సినిమా ప్రొడ్యూసర్లు నేరుగా మళ్ళీ ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీకి మళ్ళీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకోవచ్చు. సో దాని మీద ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ ఎట్లాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు అనేటువంటిది ఈరోజు జరిగినటువంటి కంక్లూజన్.
ఆడియో 1 2 3 4. Okay.
సో ఎక్కడ కూడా కోర్టు వీళ్ళు ఇచ్చేటువంటి రిప్రజెంటేషన్స్ని కన్సిడర్ చేయండి అని ఎక్కడ కూడా హోమ్ సెక్రటరీకి డైరెక్షన్ ఇవ్వలేదు. కేవలం ఈరోజు కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఒకటే. గతంలో సింగిల్ జడ్జి ఏదైతే ఆర్డర్ ఇచ్చాడో ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ ఎట్లాంటి జీవోస్ ఇవ్వద్దు అనేది, అది కేవలం ఆ 3 సినిమాలకే, ఓజీ, గేమ్ చేంజర్, పుష్ప 2 ఆ 3 సినిమాలకు మాత్రమే దాన్ని పరిమితం చేస్తున్నాము. కాబట్టి ఫర్దర్గా వీళ్ళు ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాల్సింది. సో ఇప్పుడు high court డివిజన్ బెంచ్ order ఇచ్చింది కాబట్టి ఇప్పుడు రాజాసాబ్తో పాటు మనశంకర్ వరప్రసాద్ సినిమా ప్రొడ్యూసర్లు మళ్ళీ ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ ముందు తమ రిప్రజెంటేషన్స్ని పెట్టుకుంటారు.
ప్రస్తుతం అయితే మాత్రం సంక్రాంతికి వచ్చినటువంటి రెండు సినిమాలు కూడా ప్రధానంగా భారీ బడ్జెట్ మూవీస్ కావడంతో ఆ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వులను సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్ లో ఈ రోజు వాదనలు వినిపించడం జరిగింది.
ఆల్రెడీ వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి దాన్నే కన్సిడర్ చేసి టికెట్ రేట్స్ని పెంచుతూ బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇస్తూ ఫర్దర్గా మెమోను జారీ చేస్తారా లేదంటే మళ్ళీ ఫ్రెష్గా వీళ్ళు ఏమైనా అప్లై చేసుకుంటారో చూడాల్సి ఉంది.
డివిజన్ బెంచ్ ఒక అంశాన్ని అయితే మాత్రం స్పష్టం చేయడం జరిగింది. గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్స్ కేవలం ఓజీ, గేమ్ చేంజర్, పుష్ప 2 ఈ మూడు సినిమాలకు మాత్రమే గతంలో సింగిల్ బెంచ్ ఆర్డర్స్ ఉన్నాయి.
సో ఏదైతే ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ దగ్గర ఇప్పుడు బాల్ ఉందని చెప్పొచ్చు.
కానీ మీకు ఈ ఉత్తర్వులు, సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వులు ప్రస్తుతం సంక్రాంతికి వస్తున్నటువంటి రెండు సినిమాలకు వర్తించవు అంటూ
మొదట వీళ్ళు ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ ఒకటే చెప్పారు, ఆల్రెడీ కోర్టు డైరెక్షన్ తనకు ఉంది కాబట్టి తన పరిమితి కోర్టు డిసిషన్కి లోబడే ఉంటుంది, ఎక్కడ కూడా తాను దీనిపైన నిర్ణయం తీసుకోలేనని చెప్పేసి ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ చెప్పాడు. కానీ ఇప్పుడు కోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్ కేవలం గతంలో రిలీజ్ అయినటువంటి సినిమాలకు మాత్రమే వర్తిస్తుంది అని డివిజన్ బెంచ్ చెప్పడంతో ఇప్పుడు ఖచ్చితంగా ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు. అది టికెట్స్ రేట్స్ పెంచుతూ తీసుకుంటారా లేదంటే వీళ్ళు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ని కన్సిడర్ చేయరా అనేటువంటిది మాత్రం ఇప్పుడు ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. సో ఫర్దర్గా వీళ్ళు రాజాసాబ్తో పాటు మనశంకర్ వరప్రసాద్ ఈ రెండు సినిమాలకు సంబంధించినటువంటి యూనిట్లు ఫర్దర్గా కొత్త రిప్రజెంటేషన్ పెట్టుకుంటారా లేదా ఆల్రెడీ ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ మీదనే ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ నిర్ణయం తీసుకుంటారా చూడాల్సింది.
Okay right Praneetha. Right, Raja Saab, మన శంకర వరప్రసాద్ సినిమాలకు హైకోర్టు ఊరట దొరికింది. హోమ్ సెక్రటరీకి డైరెక్షన్ ఇవ్వాలని హైకోర్టుకి ఎక్కారు నిర్మాతలు. సో వారికి ఊరట దొరికిందని చెప్పాలి స్వల్పంగా. ఎందుకంటే సింగిల్ బెంచ్ ఆదేశాలు 3 సినిమాలకే పరిమితం అని చెప్పింది హైకోర్టు. గతంలో టికెట్ రేట్ల పెంపు, అదేవిధంగా బెనిఫిట్ షోలకు అనుమతులు ఇవ్వొద్దని గతంలో హోమ్ సెక్రటరీకి సింగిల్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. సో దానికి సంబంధించే కోర్టుకెళ్లారు ఈ సినిమాల నిర్మాతలు. అయితే ఆ ఆదేశాలు అప్పటికి అంటే పుష్ప-2, ఓజీ, అఖండ-2 ఆ సినిమాలకు మాత్రమే పరిమితం అని చెప్పేసరికి ఇప్పుడు ఇక నిర్మాతలు ఊపిరి పీల్చుకుంటున్నారు. అంతకుముందు సినిమా టికెట్ ధరల పెంపుపై హైకోర్టులో వాదనలు జరిగాయి. రాజాసాబ్ నిర్మాత తరఫున అడ్వకేట్ అవినాష్ దేశాయ్ వాదనలు వినిపించారు. సినిమా టికెట్ ధర పెంపుకి హోమ్ సెక్రటరీ ఒప్పుకోలేదన్నారు అడ్వకేట్. సినిమా లాభాల్లో 20% ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్కి ఇస్తామని అండర్టేకింగ్ ఇస్తున్నామని అన్నారు advocate Avinash Desai. Single judge order 3 సినిమాలకు దృష్టిలో పెట్టుకుని ఇచ్చారన్నారు అడ్వకేట్. పుష్ప-2, ఓజీ, అఖండ-2 టికెట్ రేట్ల విషయంలో ఆర్డర్ ఇచ్చారు. అదే ఆర్డర్ రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ సినిమాలకు ఎలా వర్తిస్తుంది అని వాదించారు అడ్వకేట్. సినిమా అనేది ఒక వినోదం అని చెప్పింది హైకోర్టు.